ప్రతి సూర్యోదయం ఒక కొత్త అవకాశం తీసుకువస్తుంది. కానీ మనం మార్పును భయపడి ఆ అవకాశాలు వదులుకుంటే జీవితం అదే స్థాయిలో ఆగిపోతుంది. మన జీవితంలో పెద్ద మార్పులు ఒక్కసారిగా రావు. అవి చిన్న నిర్ణయాల రూపంలో వస్తాయి. ఉదయాన్నే లేచి ఒక నిమిషం ముందుగానో, ఒక చెడు అలవాటు వదిలేయడం. లేదా మనసులోని భయం తుడిచేసి మొదటి అడుగు వేయడమో. మార్పు అంటే భయపడాల్సినది కాదు, అది మనసులోని నూతన మనిషిని బయటకు తీయడమే. చిన్న అడుగు. నేడు నేనేం చేయగలను అనే ఆలోచన, అదే మార్పు యొక్క మొదటి అంచు. గుర్తుంచుకోండి, మీరు ఎప్పుడైనా ఆగిపోవచ్చు. కానీ మళ్ళీ మొదలుపెట్టడం మీ చేతుల్లోనే ఉంది. ఎవరూ మీను అడ్డుకోలేరు, మీ మనసే అడ్డుకుంటుంది. మార్పు తీసుకోవడం కష్టం. కానీ ఆ మార్పు ఫలితం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈరోజు మీరు ఏ చిన్న మార్పు మొదలుపెడతారు, రేపు ఆ మార్పే మీ కథగా మారవచ్చు. మార్పు మొదలుపెట్టండి నేటి నుంచే. Like, share, subscribe. మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.